Hello everyone, welcome to our channel. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేము వేములవాడకి వెళ్తున్నాము. మేము ఇంటి దగ్గర నుండి అయితే సిక్స్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యాము. వేములవాడకి వెళ్ళేసరికి లెవెన్ అయిపోయింది. దర్శనం కోసం అని చెప్పేసి లోపలికి వెళ్తున్నాము. ఇది వేములవాడ గుండం అన్నమాట. దీంట్లో అంతకుముందు స్నానాలు చేసేది, బట్ ఇప్పుడు అయితే చేయట్లేదు, నీళ్ళు చల్లుకుంటున్నారు. ఇక్కడ మేము కోడెని కట్టేస్తున్నాము, అంటే కోడెని కట్టేస్తాను మొక్కుకున్నాం అనమాట, అందుకని అని చెప్పేసి కట్టేస్తున్నాము. ఇక్కడ మా అత్తమ్మ అండ్ మా ఆడపడుచు బద్దిపోచమ్మకైతే బోనం చేస్తున్నారు. బోనం చేశాక దర్శనం అంతా కంప్లీట్ అయిపోయాక మేము వెళ్ళే దారిలో మధ్యలో ఒక దగ్గర ఆగి వంట అయితే చేసుకుంటున్నాము. అత్తమ్మ మా ఆడపడుచు వంట చేస్తున్నారు. మాకు మంచిగా ప్లేస్ అయితే దొరికింది, బోరు, మంచిగా విలేజ్ వైబ్స్ వచ్చినాయి, చాలా ఎంజాయ్ చేసాం. సో ఈ వీడియో నచ్చితే please subscribe to my channel.